హాయ్, హలో, నమస్తే, గుడ్ మార్నింగ్ దోస్తులు, అందరికీ శుభోదయం. Village life and farming life ఎలా ఉంటుందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే తప్పకుండా మన ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మరెన్నో వీడియోలు అయితే మీకు నోటిఫికేషన్ ద్వారా రావడానికి చాలా తొందరగా మీకు రీచ్ అవ్వడానికి అవకాశం ఉంటుంది దోస్తులు. గియాలైతే మేము టమాటా కోతకెళ్ళినామన్నమాట. మా పక్క ఎక్కువ టమాటానే ఉంటుంది, మరి ఎప్పుడు టమాటా పసుల్లోనే మునిగి తేలుతుంటాము దోస్తులు. మేమైతే మేమైతే పన్నెండు మంది వెళ్ళినామన్నమాట. ఇన్ని రోజులు వచ్చేసి ఇంతకు ముందు రోజుల్లో ఎక్కువ మదనపల్లి రూట్లో అయితే వెళ్ళేటోళ్ళం అన్నమాట టమాటా కోతలకి. ఈరోజు వచ్చేసి మా ఊరు పక్కనే ఎగవపల్లి దగ్గరకైతే వచ్చినాం దోస్తులు. పన్నెండు మంది వచ్చినాము. ఇద్దరు వచ్చేసి కాయలు మోస్తున్నారు, మా అత్తమ్మ, మా పిన్ని. ఇంకొక అక్క వచ్చి కాయలు ఏరుతుంది. మిగతా వాళ్ళమైతే కాయలు కోస్తున్నాం దోస్తులు. ఇది వచ్చేసి మూడో కోత అంట. ఇంతకు ముందు రెండు కోతలు అయితే వీళ్ళ ఊరు వాళ్ళ దగ్గరే పెరికిచ్చినారంట దోస్తులు. గియాలైతే మేము వచ్చినాము. ఈ మునాలు వచ్చేసి పుంగనూరు నుంచి మైసూర్ దాకా ఉన్నాయి, ఒకటే పొడుగున్నాయి అన్నమాట. ఆరు నలభైకి పట్టుకున్నవి ఎనిమిది నలభై ఐదుకి అలా అయిపోతున్నాయి దోస్తులు. వన్ అండ్ హాఫ్ అవర్ అలా పడుతుంది కాయలు కోత కోయడము. ఒక్కొక్క మునం వచ్చేసి మునమైతే అయిపోయింది దోస్తులు. ఇంకొక మునం అయితే పట్టుకున్నాం అన్నమాట. అంటే మూడో కోత కదా, అన్నీ కిందనే కాసిన మాగినాయి అన్నమాట కాయలు. పై కాయలు అయితే ఇంకా పిందులు. సో నిల్చొని పెరిగితే అస్సలు కనిపించవు. సో ఈరోజంతా మునాల్లో గుడుగుడే గుడుగుడు అన్నమాట. ఎంత దూరం పోయినా కింద కూర్చొని గుడుక్కుంటూ పోతేనే కాయలు అయితే మస్తు కనిపిస్తాయి, లేదంటే తప్పిపోతాయి అన్నమాట. ముందు కోతకి తప్పైన కాయలు చాలా పండిపోయినాయి. ఇప్పుడైతే దోరలు పోతున్నాయంట. పండిపోయినవైతే ధరలు లేవంట. దోరలు అయితే మూడు వందల ఎనిమిది మూడు వందల ఎనభై అట్లా పోతున్నాయంట దోస్తులు. ఎక్కువ మాగిపోయి ఉంటే మూడు వందలు పోయినాయంట. లాస్ట్ కోత కూడా ఈరోజు గుడుగుడే గుడుగుడు అంతా మునాలు మొత్తం. ఇంకా మేమైతే మస్తు ఆడుతూ పాడుతూ అయితే వ్యవసాయ పనులు చేసుకుంటాం దోస్తులు. మా గ్రూప్ మొత్తం మస్తు ఎంజాయ్ చేసుకుంటూ ఆడుకుంటూ పాడుకుంటూ పనిచేస్తాం. అదిగోండి ఇక్కడైతే బీర చెట్టు ఉన్నది. బీర చెట్టులో రెండు బీరకాయలు ఉన్నాయి. అదిగోండి ఓనర్ ఆంటీ అయితే కాయలు అయితే కోసుకుంటున్నారు బీరకాయలు. ఇంకా కాయల కోత అయిపోయి అన్నానికైతే అంటే అన్నం పొద్దుకైతే కాయల కోత అయిపోయింది. మీకు ఇంకా ఒకటి చెప్పడం మర్చిపోయినా, మా పక్క ఎవరికైతే పనికి వెళ్తామో వాళ్ళే ఎంతమంది కూలి వాళ్ళు వచ్చినా కూడా వాళ్ళే అయితే వండి పెడతారు దోస్తులు. చాలా మస్తు కామెడీ చేస్తున్నారు మా అమ్మ వాళ్ళు, అందుకనే నవ్వుతున్నా. ఇలా ఉంటుంది దోస్తులు మా వ్యవసాయ పనులు చేయడం. మస్తు ఎంజాయ్ చేస్తూ బాగా ఆడుతూ పాడుతూ అయితే పనులు చేసుకుంటాం. అలా చేస్తేనే కదా మనం చేసే పనికైనా మనకైనా మకలం ఉంటుంది.
అలా ఆడుతూ పాడుతూ పని చేస్తే మనకు అలుపు కూడా అనిపించదు అన్నమాట, మస్తుగా ఉంటుంది. ఇంకా మార్నింగ్ సెవెన్కి పనిలోకి వెళ్ళి ఆఫ్టర్నూను రెండింటికంతా రిటర్న్ అయితే వచ్చేస్తాం దోస్తులు. రెండు అవ్వగానే అంటే ఇంకా కొంచెం ఎక్స్ట్రా ఉంది, ఇంకా పెరికేది ఏమైనా నిలిచిపోయింది, ఇంకా కొంచెం పని ఉంది అని ఒకవేళ రేపు పట్టే పని అంత ఉంటే రెండింటికైతే గడ్డ ఎక్కేస్తాము. లేదు ఇంకొంచెమే ఉంది అంటే ఇంకా half an hour one hour అట్లా ఎక్స్ట్రా పని చేసేసి అయితే వస్తాం దోస్తులు మేమైతే.
హ్మ్. కంపెనీ.
ఇలా ఉంటుంది దోస్తులు మా సైడు వ్యవసాయ పనులు.
హ్మ్.
ఇంకా లాస్ట్ కోత ఫస్ట్ కోత వచ్చేసి వంద బాక్సులు దొరికినాయంట.
హ్మ్.
రెండో కోత వచ్చేసి వన్ నూట అరవై బాక్సులు దొరికినాయంట దోస్తులు కాయలు అయితే. మరి ఈ కోతకి ఎన్ని దొరుకుతాయో అయితే నాకైతే ఐడియా లేదు. ఇటు పక్కనే మళ్ళీ కర్బూజా గింజలు అయితే పెట్టినారు చూడండి, మొత్తం మలిచిపోయినాయి. ఈ కాయల కోత అయిపోగానే మళ్ళీ.